చూడు, చూడు, ఫస్ట్ చూడు. అట్లా కాదు, ఒక్క నిమిషం ఉండు. ఒక్క నిమిషం.
రత్నపల్లె గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనంటే, మేము శ్యాంబాబు గారికి, మన రాంకాంత్ రెడ్డి అన్నకి, సారుడికి, బాలరాణన్నకి, జ్ఞానవన్నకి, సుబ్బరాయుడు సార్కి, మేమంతా మా ఎస్సీ కాలనీ తరఫున మేము శుభాకాంక్షలు తెలుపుకొని, మా ఎందుకంటే అండాదండాలు వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని పెట్టుకొని మేము శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఎమ్మెల్యే సార్కి వాళ్ళకందరికీ నూతన సంవత్సరంలో మేము తెలుపుకుంటున్నాం. కానీ అండ ఉండాలని బాలరాణ సార్ కానీ ఎమ్మెల్యే సార్కి మా కోరుకుంటున్నాం. మన సుబ్బరాయుడు సార్కి, మన రాంకాంత్ రెడ్డి సార్కి, బాలరాణన్నకి, జ్ఞానవన్న సార్కి అందరికీ తెలియజేసుకుంటున్నాం.
మన పత్తికొండ నియోజకవర్గము శాంబాబు గారికి నూతన సంవత్సరంగా శుభాకాంక్షలు చెప్తున్నాము. మా రత్నపల్లి ఎస్సీ కాలనీ గురించి ఖాళీ మాకు వాళ్ళు అండదండ ఉంటారని, సుబ్బరాయుడన్న, జ్ఞానమన్న వీళ్ళు మాకు అండదండలు ఉంటారని మేము నూతన సంవత్సరంగా శుభాకాంక్షలు చెప్తున్నాము వాళ్ళకి.
పత్తికొండ కేఈ శాంబు అన్నకి wish you happy new year and strength is KE Shambu అన్న. జై టీడీపీ.
పత్తికొండ ఎమ్మెల్యే గారికి జనవరి శుభాకాంక్షలు. మండల నాయకులకి, రత్నపల్లి గ్రామ ప్రజలకి అందరికీ నా యొక్క నమస్కారములు తెలుపుతున్నాను.
జనవరి శుభాకాంక్షలు.
ఏడు చెల్లి.